ఒక చిన్నారి ప్రాణాన్ని కాపాడేందుకు ఆ ప్రజా ప్రతినిధి పడిన తపన అంతా ఇంతా కాదు. ఇందుకోసం నియోజకవర్గ స్థాయిలో పిలుపునివ్వడమే కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు స్థాయిలో ఆయన చేసిన ప్రయత్నమే మళ్లీ ఆ చిన్నారికి ఊపిరిలూదింది. ఆయన మరెవరో కాదు, సాటివారికి చేతనైన సహాయం చేయాలనే నినాదంతో ముందుకు వెళ్తున్న బడేటి వంశ రాజకీయ వారసుడు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి. ఏలూరు నియోజకవర్గానికి సంబంధించిన ఒక సచివాలయంలో ఆరోగ్య కార్యకర్తగా సేవలందిస్తున్న దుర్గ కుమార్తె జ్ఞానేశ్వరి కాలేయ సంబంధిత వ్యాధితో బాధపడుతుందన్న విషయం నగరం మొత్తం వ్యాపించింది. ఆమెకి ఆపరేషన్ చేయాలని, ఇందుకు లక్షల్లో డబ్బు అవసరమవుతుందని, దాతల సహకారం అందించాలని చిన్నారి తల్లిదండ్రులు, బంధువులు సోషల్ మీడియా వ్యాప్తంగా పలు పోస్టులతో విజ్ఞప్తి చేస్తూ వచ్చారు. ఇది వైరల్ అవుతూ వచ్చింది. ఈ విషయం ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటికి తెలిసింది. చిన్నారిని ఎలాగైనా కాపాడాలి, ఇది ఆషామాషి వ్యవహారం కాదు, లక్షలతో పని, ఆపరేషన్ అత్యవసరం, ఇదంతా ముందుగానే అర్థం చేసుకున్న ఎమ్మెల్యే చంటి తానున్నానంటూ బాలిక బంధువులకు భరోసా ఇచ్చారు. ఇక అక్కడి నుండి ఆయన చేసిన యజ్ఞక్రతువు ఫలితమే కాలేయ మార్పిడి ఆపరేషన్ సక్సెస్ అవడానికి కీలకంగా నిలిచింది. తాను స్వయంగా చేతనైనంత గుప్తదానాన్ని చేసినా మనసులో ఇంకా ఏదో లోటు. దీంతో హుటాహుటిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలిశారు. తన మనసులోని మాటను చెప్పి బాలికకు కూటమి ప్రభుత్వం నుండి భరోసా కల్పించాలని విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యే చేసిన విజ్ఞప్తి మేరకు స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు వెంటనే ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎనిమిది లక్షల రూపాయలు విడుదల చేశారు. దీంతో పాటు రాష్ట్ర మంత్రి లోకేష్ వ్యక్తిగత సహాయకులు కూడా జ్ఞానేశ్వరి శస్త్రచికిత్సకు ప్రభుత్వం నుంచి నిధులు అందజేస్తామని, ఆ మేరకు ఎల్ఓసీని పంపిస్తామని తమిళనాడు రాష్ట్రం చెన్నైలోని ఆసుపత్రి యాజమాన్యానికి తెలిపారు. ఈ మేరకు ప్రభుత్వం పంపిన ఎల్ఓసి కాపీని ఏలూరు పవర్పేటలోని తన కార్యాలయంలో జ్ఞానేశ్వరి బంధువులకు ఎమ్మెల్యే బడేటి చంటి అందజేశారు. ఈ విషయంపై జ్ఞానేశ్వరి బంధువులు స్పందిస్తూ ప్రభుత్వం నుంచి ఆపరేషన్ సహాయార్థం ఆసుపత్రికి సోమవారం ఎనిమిది లక్షలతో లెటర్ ఆఫ్ క్రెడిట్ విడుదలవడం సంతోషకరమని అన్నారు. చికిత్స అనంతరం బాలిక ఆరోగ్యం క్షేమంగానే ఉందని, కోలుకోవడానికి సమయం పడుతుందని వైద్యులు చెప్పారని అన్నారు. ఇందుకు సహకారం అందించిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటికి, దాతలకు కుటుంబ సభ్యులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.